దివాళీ వచ్చేస్తుంది కదా, దివాళీకి దీపం పెట్టుకోవటానికి స్టాండ్ని కొబ్బరి చిప్పతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. కొబ్బరి చిప్పని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లేని బాగా మిక్స్ చేసుకొని ఫస్ట్ ఫెవికాల్ పెట్టుకొని హెడ్ని పెట్టుకోవాలి. తర్వాత హెయిర్ అలాగే ప్లేట్ ప్రిపేర్ చేసుకున్నాము దీపం పెట్టుకోవటానికి. అది కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా హెయిర్ అలాగే మొత్తం బ్లాక్ కలర్ పెట్టేసేసుకున్నాను. ప్లేట్కి కూడా బ్లాక్ కలర్ వేసేసుకున్నాను. ఫేస్కి లైట్ ఆరెంజ్ కలర్ వేసేసుకున్నాను. కింద కొబ్బరి చిప్పకి గ్రీన్ కలర్ వేసేసుకొని తర్వాత ఐస్, ఇయర్స్, బొట్టు అలాగే ఈ విధంగా పెట్టేసేసుకున్నాను అనమాట. సింపుల్గా ఇది కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఫెవికాల్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా మిర్రర్ని స్టిక్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేస్ ఉంటే లేస్ని కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మధ్యలో అయితే పెయింట్ వేసుకుంటున్నాను. మళ్ళీ మిర్రర్స్ పెట్టే వేసాము అంటే అంత నీట్గా అనిపించదనేసి ఈ విధంగా పెయింట్ పెట్టేసుకున్నాను. సింపుల్గా ఉండే దీపం పెట్టుకునే స్టాండ్ తయారైపోయింది కదా. సింపుల్గా ఉంటుంది, తక్కువ టైంలో కూడా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.